Hi guys, welcome to Acha telugu Ammayi. నేను ఇవాళ చెప్పేది ఏంటంటే బ్యూటిఫుల్ రోజెస్. వీటికి చెట్లకి ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఎలా చూసుకోవాలి ఏంటనేది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది సెంటెడ్ రోజెస్ అండి. ఇవి చూసారా ఎన్ని చిగుర్లు వచ్చాయో, మొగ్గులు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఎవరైనా సరే పువ్వులు పూచిన తర్వాత గులాబీలు చూడండి, 2 ఇంచెస్ కిందకి ఆకుల కిందకి కట్ చేసేస్తారు. కానీ అలా కట్ చేయకూడదు. ఎందుకంటే 2 అంగుళాల కిందకి ఇలా తీయటం వల్ల ఇక్కడ చూసారా, ఆల్రెడీ ఈ పువ్వు వచ్చిన తర్వాత ఈ చిగుర్లలో మనకి కొత్త చిగురు వస్తుంది కొమ్మలో. చాలామంది చెప్పేది ఏంటంటే గులాబీ పువ్వు అయిపోయిన తర్వాత పూచిన తర్వాత కట్ చేసేయాలంటారు. అది కూడా ఆకులు 2 ఆకులు కిందకి కట్ చేయాలంటారు బ్రాంచ్ని. చూడండి ఇక్కడికి, కానీ ఇక్కడికి ఎప్పుడు కట్ చేయకూడదండి. అలా కట్ చేయటం వల్ల ఇక్కడ నుంచి మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి పువ్వు పూచిందా, ఈ కిందే చిగురు స్టార్ట్ అయినాయి. చూడండి లేత చిగుర్లు. ఈ చిగురుల నుండి మనకి మొగ్గలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి ఇక్కడ కొత్త చిగుర్లు వస్తున్నాయి. మనం ఎప్పుడు కూడా పువ్వు ఇక్కడ కట్ చేసుకోవాలండి. ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకుంటే మనం వీటి ద్వారా వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఎప్పుడు కూడా ఇక్కడతోటే ఆగిపోద్ది. ఇది చూడండి, చూసారా, ఇది నేను పువ్వు వచ్చిన తర్వాత ఇక్కడ కట్ చేశాను. పువ్వు ఉన్న కిందకి ఒక అంగుళం కింద కట్ చేశాను. కట్ చేస్తే ఎండిపోయింది, ఇక్కడ వరకు ఇక్కడితో వచ్చి ఆగిపోయింది. ఇక్కడ నుండి నాకు కొత్త చిగురు రావడం స్టార్ట్ అయింది. చూసారా మొగ్గలు కూడా వచ్చినాయి. ఇది కూడా సేమ్, పువ్వు వచ్చిన తర్వాత ఇక్కడ కట్ చేశాను నేను. ఇక్కడతోటి ఇన్ఫెక్షన్ ఆగిపోయింది. ఇక్కడ నుండి చిగుర్లు స్టార్ట్ అయినాయి. చూడండి ఆ కిందకి కూడా చిగుర్లు ఎక్కువగానే వచ్చాయి నాకు. చూడండి ఆకు ఆకుకి ఒక చిగురు స్టార్ట్ అవుతుంది. చాలామంది చెప్పేది ఏంటంటే మనం ప్రూనింగ్ చేసేటప్పుడు 2-3 ఆకులు కిందకి కట్ చేయాలంటున్నారు. ఇక్కడి నుంచి కట్ చేస్తే ఖచ్చితంగా మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఏదో ఒకటి కెమికల్ కానీ ఏదో ఒక మన పెస్టిసైడ్స్ కానీ మనం ఇక్కడ పెట్టుకోవాలి. లేదంటే పసుపు కానీ అలా అటువంటివన్నీ పెట్టుకోవాలి. మనం ఏది పెట్టకుండా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి అలా కొమ్మంతా కూడా ఎండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి ఇది చూసారా, ఇది నాకు పువ్వుతో వచ్చింది.
ఇది కూడా నా ఇన్ఫెక్షన్ ఇక్కడితో ఆగిపోతుంది. కొత్త చిగుర్లు స్టార్ట్ అయినాయి. ఇంకా మొక్క అంతా కూడా ఇన్ఫెక్షన్ వ్యాపించే అవకాశం అంటూ ఉండదు. ఇంకా చూడండి ఎన్ని చిగుర్లు వచ్చాయో చూడండి. ప్రతి చిగురికి పువ్వు వస్తుంది ఖచ్చితంగా. ఇటువంటి ఏమన్నా ఎల్లో షేడ్ వచ్చిన ఆకులు ఉంటే వాటిని తీసేసుకోవాలి. వాటి ద్వారా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it is నేను అలాగే కట్ చేశాను చూడండి. ఇది ఇక్కడితో ఆగిపోద్ది. ఇంకా ఫంగల్ ఇన్ఫెక్షన్ మొక్క అంతా వ్యాపించే ఛాన్స్ మాత్రం ఉండదు. ఇది ఇంకొక గులాబీ చూసారా? ఎక్కడ కూడా ఏ బ్రాంచ్ కూడా ఇన్ఫెక్షన్ వచ్చిన ఇది కానీ ఏమీ లేదు. ఇది చూడండి, నేను పువ్వు అయిపోయిన తర్వాత జస్ట్ పువ్వు కిందకి 1 ఇంచు మాత్రమే కట్ చేశాను. మనకి ఎండిందంతా కూడా అక్కడితో ఆగిపోయింది. ఇంకంతకు మించి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అంటూ ఉండదు. కొత్త చిగుర్లు కూడా ఇక్కడ నుండే స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇది కూడా యాజ్ it is చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి చూసారా? ఈ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ కట్ చేస్తాను. ఇక్కడ కట్ చేసిన తర్వాత నేను ఇక్కడితో కట్ చేస్తాను కదా, ఇక్కడ వరకు కట్ చేస్తే మనకి ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయినా ఇక్కడికి వచ్చి ఆగిపోతుంది. ఇక్కడ నుంచి కొత్త చిగురులు వస్తాయి కాబట్టి ఈ ఆకును చూసారా, ఇక్కడ నుంచి కొత్త చిగురులు స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అసలు రానే రావు. చూడండి, చూడండి కాశ్మీర్ రోజ్. ఈ మొక్క చూసారా, చిగుర్లు ఎంత బాగా వచ్చాయో చూడండి. నేను పువ్వు ఇక్కడ వరకు వస్తే ఇక్కడ కట్ చేశాను. మొత్తం కూడా బ్రాంచ్ మొత్తం కూడా వ్యాపించకుండా ఇక్కడతో స్టాప్ అయిపోయింది. ఇక్కడ నుంచి కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఆ కింద నుండి వచ్చాయి నాకు మా మొక్కకి. ఇక్కడ చూడండి చిగుర్లు వచ్చాయి, ప్రతి చిగురికి మొగ్గలు కూడా వచ్చాయి. గులాబీ మొక్కలకి ఎప్పుడు కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే బ్రాంచ్ మధ్యలోకి మాత్రం కట్ చేయకండి. మీకు ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా ఉండదు, మొక్క చక్కగా ఎదుగుద్ది. మనం కట్ చేసే కత్తెర కూడా చాలా నీట్గా ఉండాలండి, అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. Okay, bye.